హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను మామిడికాయ పప్పు చేస్తున్నాను. ఒక్కొక్కరు ఒక్కో పద్ధతిలో చేస్తుంటారు ఈ పప్పుని. నేను కూడా ఈ పప్పు చేసిన ప్రతిసారి ఒకేలా కాకుండా డిఫరెంట్ స్టైల్స్లో చేస్తుంటాను అనమాట. నాకు అప్పుడు ఉండే టైంని బట్టి కూడా నేను ఈ పప్పుని ప్రిపేర్ చేస్తుంటాను. ఇప్పుడైతే ఇలా ప్రిపేర్ చేస్తున్నాను. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఒక కప్పు దాకా ఎర్రపప్పు తీసుకున్నాను. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి దోరగా వేయించుకోవాలి. మామిడికాయకి కాంబినేషన్గా కందిపప్పు అయితే ఇంకా బాగుంటుందండి, కానీ ఎర్రపప్పుతో ఎప్పుడూ చేయలేదు. అందుకే ఒకసారి ట్రై చేద్దామనేసి ఈ ఎర్రపప్పుని యూజ్ చేస్తున్నాను. ఇలా దోరగా వేపుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ఇప్పుడు ఈ కడిగిన పప్పుని మళ్ళీ ప్యాన్లోకి తీసుకొని ఇందులోకి ఒక కప్పు పప్పు తీసుకుంటే మూడు కప్పుల దాకా నీళ్లు పోసాను. వీటితో పాటుగానే కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు, అలాగే ఒక టీ స్పూన్ దాకా నూనె వేసి నేను ముందుగానే మామిడికాయని పైన తొక్క తీసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఈ మామిడికాయలు చాలా పుల్లగా ఉన్నాయండి, కాబట్టి నేను ఒక కప్పు దాకా పీసెస్ తీసుకున్నాను. ఇంతే కొలతలో తీసుకోవాలని అయితే ఏమీ లేదు. పులుపు బట్టి మీరు మామిడికాయని ఎక్కువ తక్కువ అడ్జస్ట్ చేసుకోవచ్చు. అలాగే మీరు తినే కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చి చీలికలు వేసుకోండి. ఇప్పుడు మూత పెట్టేసి మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. నాకైతే పదిహేను నిమిషాలకి ఈ పప్పు ఇలా మెత్తగా ఉడికిందండి. ఇంకా కుక్కర్లో వేసుకుంటే ఐదారు నిమిషాల్లోనే స్మూత్గా ఉడికిపోతుంది. అలా కూడా ట్రై చేయొచ్చు. ఇంకా కొంచెం పప్పు పప్పుగానే ఉంది కదా, అందుకే నేను పప్పు గుత్తితో మెదుపుతున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా మెత్తగా మెదిపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి తాలింపుని ప్రిపేర్ చేస్తున్నాను. రెండు లేదా మూడు టేబుల్ స్పూన్స్ దాకా ఆయిల్ వేసి బాగా వేడెక్కిన తర్వాత జీలకర్ర, ఆవాలు, మినపప్పు ఒక్కోటి అర టీ స్పూన్ తీసుకోండి. అలాగే ఎండుమిర్చి చీలికలుగా చేసి వేసుకొని వేగిన తర్వాత పచ్చిమిర్చి కూడా వేసి వేపుకోవాలి. ఇవి కూడా బాగా వేగిన తర్వాత కొంచెం కరివేపాకు వేసి వేపుకోండి. ఇప్పుడు చివరగా కొంచెం ఇంగువ, అలాగే కొంచెం పసుపు వేసి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేస్తే తాలింపు రెడీ అయినట్లే. ఇప్పుడు ఈ తాలింపుని పప్పులో వేసి బాగా కలుపుకోవాలి. అంతే, ఇక చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకున్నాను కదా. మీరు కూడా ఈ పద్ధతిలోనే చేస్తారా లేక వేరే పద్ధతిలో చేస్తారా అనేది కామెంట్లో చెప్పండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. అండ్ ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. ఛానల్లో ఇంకా మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, వెళ్ళి చూడండి. అలాగే ఇంతవరకు ఓపిక్గా స్కిప్ చేయకుండా చూసినందుకు మీ అందరికీ కూడా thank you very much.